ఓ రోజు ఒక బిచ్చగాడు, భిక్షం అడుక్కునే ఒక వ్యక్తి ఒక ఇంటి దగ్గరికి అమ్మ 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 అని కేకలు వేస్తుంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, హడావుడిగా ఉన్నారు. అప్పుడే భర్త రైతు అనుకుంటాను, రైతు అప్పుడే పొలం నుండి వచ్చినట్టున్నాడు. ఆ ఇంట్లోకి కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి రావగానే లోపల నుండి బాబు వాళ్ళ అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ నాన్న కాళ్ళని అలా చుట్టేసుకున్నాడు. అప్పుడు ఆ బాబుని తీసుకుని భుజాల మీద ఎత్తుకొని వాళ్ళ నాన్న ఆనందంగా లోపలికి వెళ్ళాడు. అంతలోపల భార్య భర్త లోపలికి రావగానే ఆయనకి కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి వచ్చారు. టవల్ ఇచ్చింది, ఆయన కూర్చోబెట్టి ఆయనకి ఫుడ్ సర్వ్ చేస్తూ ఉంది. ఏంటంటే నవ్వుతూ చిరునవ్వుతూ చాలా హ్యాపీగా కనబడుతుంది ఆ ఇంటి వాతావరణం. ఈ బిచ్చగాడు బయట ఉండి అమ్మా అమ్మా అని పిలుస్తున్నాడు. వాళ్ళు ఎవరు పట్టించుకున్నట్లేరు, ఎవరు సంతోషంలో వాళ్ళు ఉన్నారండి. ఆ తర్వాత కొద్దిసేపుకి పాప తల్లి చూసి అయ్యో చాలాసేపు నుండి భిక్షకుడు అడుక్కుంటున్నాడని హడావుడికి వెళ్ళి ఒక గిన్నెలో కొంచెం రైసు సాంబార్ అవన్నీ తీసుకెళ్ళి అతనికి ఇచ్చిందండి. ఆయన ఫుడ్డు ఆ రైసు ఆ సాంబారు తన పాత్రలో పళ్ళెంలో తీసుకుంటూ వెళుతూ తన మనసులో అనుకున్నాడు, ఎంత మంచి కుటుంబం, ఎంత సంతోషంగా ఉన్నారు చూడు. ఇంటికి రావంగానే పిల్లలు వచ్చి కాళ్ళను అలా చుట్టేసుకుంటున్నారు. ఆ తండ్రి భుజాల మీద ఎత్తుకుని ఆనందంగా లోపలికి వెళ్ళాడు. ఆ భార్య ఎంత సంతోషంగా వచ్చి భర్తను ఎదుర్కొనేది. ఎంత హ్యాపీ ఫ్యామిలీ రా బాబు, కుటుంబం అంటే ఇలా ఉండాలి. నేను ఉన్నాను ఎందుకు నా బతుకు ఇలా ఉంది. బిచ్చగాడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అయినా ఏంటండి, బిచ్చగాడిని ఎవరు చేసుకుంటారండి? అసలు బిచ్చగాడు కడుపును పుట్టిన పిల్లలు వాళ్ళు భిక్షం అడుక్కోవాలి. నా లైఫ్ కూడా ఒక లైఫా, ఎక్కడ తింటానో తెలియదు, ఎక్కడ పడుకుంటానో తెలియదు తెలియదు ఉండడానికి లేదు, తినడానికి లేదు, నాది కూడా ఒక బతికేనా అని చెప్పి పాట ఒకటి పాడుకుంటూ వెళ్ళాడు. ఆయన పాటలు పాడతాడు అనమాట. ఏంటి పాట ఒకటి పాడుకొని సరదాగా బిచ్చగాళ్ళందరూ భలే పాడతారు. ఎన్ని తలచినా ఏది అడిగి ట్రైన్లో ఓ తెగ పాడుతుంటారు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే అనుకుని పాడుకుంటూ వెళ్తున్నాడు ఆయన. ఇలాంటి ఫ్యామిలీ అయితే ఎంత బాగుంటుంది అనుకుని వెళ్ళాడు. సరే, ఆ తర్వాత ప్రియులారా ఈ ఫ్యామిలీ రైతు ఫ్యామిలీ ఉన్నారు కదండి. ఆ తర్వాత భోజనాలు అయిన తర్వాత భార్య భర్తలు మాట్లాడుతూ భర్త భార్యతో అన్నాడు, అమ్మాయి విత్తనాలకి ఆ తర్వాత మందులకి వాటన్నిటికీ డబ్బు అవసరం వచ్చింది, నా చేతి దగ్గర నా చేతిలో చిల్లిగా అవ్వలేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఈ సంవత్సరం పంట అంతా సరిగ్గా రాలా, చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే పలానా ఆయన ఉన్నాడు కదా, మన ఊర్లో సావుకారు ఉన్నాడు కదా, ఆ సావుకారు దగ్గరికి వెళ్ళి ఏదైనా అడిగి తెచ్చుకుందాం అనుకుంటున్నానంటే భార్య చెప్పిందంట, సరేనండి ఏం అధైర్యపడద్దు, వెళ్ళి అడగండి ఇస్తాడు ఖచ్చితంగా, ఒక ఫైవ్ థౌసండ్ కావాలి, ఒక ఐదు వేలు కావాలి. ఐదు వేలు కోసం ఆయన ఓ తెగ బాధపడిపోతున్నాడు. సరే భార్య చెప్పింది వెళ్ళి అడగండి, తప్పదు ఏం చేద్దాం మరి అవసరం కదా మనకు అని చెప్పంటే అప్పుడు ఆయన వెళ్ళి ఆ సావుకారు ఇంటికి వెళ్ళి, ఆయనది బట్టల వ్యాపారం ఉంటా, బట్టల వ్యాపారం ఆ ఊర్లో పెద్ద పెద్ద వ్యక్తి, పేరుగాంచిన వాడు ఆ గ్రామంలో ఆ బట్టల వ్యాపారం. ఆయన దగ్గరికి వెళ్ళి సార్ ఒక ఐదు వేలు కావాలి అంటే, ఏందయ్యా ఎంతసేపటికి అప్పులు అప్పులని వస్తారని చెప్పి ఏదో అన్నాడు. సరే కూర్చో ఇస్తాను, జాగ్రత్తగా తెచ్చిచ్చేసాను వడ్డీతో పాటు అని చెప్పి ఆ కూర్చోమని కూర్చోబెట్టి ఆ తర్వాత ఆయన వ్యాపారానికి సంబంధించిన డబ్బులు ఏదో వచ్చిందండి, అప్పుడే క్యాష్ ఏదో వచ్చింది, అవన్నీ తీసుకుంటున్నాడు. లక్షల రూపాయలు అవి లక్షల అమౌంట్ వస్తే దాన్ని అంతా తీసుకుని క్యాష్ దాంట్లో తీసుకెళ్తున్నారండి. అప్పుడు ఈయన కూర్చొని అనుకున్నారండి, ఇది రైతు ఫ్యామిలీ అంటే ఇదిరా బాబు, బిజినెస్ అంటే ఇది, లక్ష లక్షల బిజినెస్ చేస్తున్నాను, నేను కూడా ఉన్నాను, ఎందుకు ఐదు వేల రూపాయల కోసం వచ్చి ఇక్కడ వచ్చి పడిగాపులు కాస్తున్నాను. బతికితే ఈ ఈయనలాగా ఈ సావుకారులాగా బతకాలి, ఈ వ్యాపారిలాగా బ్రతకాలి, నా బతుకు కూడా ఒక బతికేనా అని ఆయన బాధపడ్డాడట.
ప్రియులారా, ఆ సేటు సరే ఇంకేదో ఒక పని మీద ఆ వ్యాపారి ఇంకొక చోటుకి వెళ్ళాడు. అంతకన్నా పెద్ద వ్యాపారం జరిగే అక్కడికి వెళ్ళాడంటండి. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయనకి ఏదో అవసరం ఉండి ఇంకా పెద్ద వ్యాపారం, వాళ్ళు కోట్ల వ్యాపారం చేస్తున్నారంట. కోట్ల వ్యాపారం అంటే వాళ్ళ వ్యాపారం పెద్ద వ్యాపారం, హోల్సేల్ వ్యాపారం వాళ్ళది. సో అక్కడికి వెళ్ళాడండి. అక్కడికి వెళ్తే ఈయన తీసుకుని కొంచెం సరుకే కాబట్టి ఈయన లక్షల వ్యాపారం, వాళ్ళది కోట్ల వ్యాపారం. ఈయన వెళ్ళి సార్ కొంచెం సరుకులు కావాలంటే కూర్చో అయ్యాడు కూర్చో, మాకు బాగుండని పనులు ఉన్నాయి, నువ్వు అడు కూర్చో అని చెప్పి అన్నారు. సరే ఆయన అక్కడ కూర్చున్నాడండి. ఆ తర్వాత వాళ్ళు కోట్లలో వాళ్ళ వ్యాపారం. సో ఆ షాపింగ్ మాలు, ఆ బట్టలు, ఆ హోల్సేల్ షాపు అవన్నీ చూసి ఆయన అనుకున్నాడు, మనం చేస్తున్నాం ఎందుకు వ్యాపారం, అంత లక్షల్లో వ్యాపారం, కోట్ల వ్యాపారం, లైఫ్లో మనం ఈ స్థాయికి వెళ్ళగలుగుతామా, ఈ స్థితికి వెళ్ళగలుగుతామని ఆయన అనుకున్నాడంట. మీకు అర్థమవుతుందండి? బిచ్చగాడు రైతును చూశాడు, రైతు వ్యాపారిని చూశాడు, వ్యాపారి ఏమో ఏంటండి పెద్ద హోల్సేల్ షాప్స్ని చూసి ఆయన సంతృప్తి లేకుండా ఉన్నాడు. ఆ హోల్సేల్ వ్యాపారి ఒక పెద్ద మీటింగ్ ఒకటి పెట్టాడంటండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు, రాజకీయ నాయకులందరూ వచ్చారు, చాలా హోదా కలిగిన వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ భోజనాలన్నీ ఏర్పాటు చేశాడు. సో వాళ్ళందరూ భోంచేసి వెళ్ళారండి. వెళ్ళిపోతే అలసిపోయాడు ఆయన. అలసిపోయి కాళ్ళు చేతులని నొప్పులు వచ్చేసి తిండి తినలేక నీరసంగా అలాగ సతికిలబడి కూర్చున్నాడు. అరే బాబు, కోట్ల వ్యాపారం ఉంది, ఆ అధికారులు చూడు స్టైల్గా వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు, స్టైల్గా వచ్చారు, తిన్నారు, వెళ్ళారు, వాళ్ళకి ఏం కష్టాలు ఉంటాయి, కష్టాలని మనకి అని వాళ్ళు అంతకన్నా పై వాళ్ళని చూసి ఫీల్ అవుతూ కిటికీల నుండి అలా చూశారంటండి. అప్పుడు ఒక బిచ్చగాడు ఏంటండి ఆనందంగా, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమని వాడు పాడుకొని పోతుంటే అప్పుడు ఈ కోటేశ్వరుడు అనుకుంటాడంట, వాడు బతుకు మేలే అసలు, వాడు హాయిగా తిని నెమ్మదిగా ఏదో ప్లాట్ఫామ్ మీద పడుకొని ఎంత మంచి జీవితం బిచ్చగాడివి కానీ నువ్వు, నీ లైఫ్ ఎంత మంచి జీవితం అసలు, చక్కగా పాడుకుంటూ వెళుతున్నావు. నేను పాడదామన్నా నా గొంతు రావట్లేదు, గొంతు రావట్లేదు, గొంతులో రాగం రావట్లేదు, గొంతు నిండా రోగాలే ఉన్నాయి, రాగాలు ప్రతిగా రోగాలు వస్తున్నాయి నాకు, ఏం బతుకురా నా బతుకు, బిచ్చగాడిని బతుకు మేలు కదా అనుకున్నాడు. అంటే ఈ టోటల్ స్టోరీలో మనం గమనిస్తే ఎవ్వరు వారున్న స్థాయిలో సంతోషంగా లేరని అర్థం. ఒక బిచ్చగాడు సంతోషంగా లేడు, ఒక రైతు సంతోషంగా లేడు, ఒక వ్యాపారి సంతోషంగా లేడు, పెద్ద వ్యాపారం చేస్తున్న వాళ్ళు సంతోషంగా లేరు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ సర్కల్లో, ఈ సైకిల్లో ఆలోచిస్తే అందరూ వాళ్ళకున్న స్థితిలో సంతృప్తిగా లేరు, సంతోషంగా లేరు. మనం అనుకుంటాం ఆయన సంతోషంగా ఉన్నాడు, ఆ స్థాయి వస్తే మనం సంతోషించవచ్చేమో, ఆ వ్యాపారం ఉంటే సంతోషించవచ్చేమో, ఆ పదవి వస్తే సంతోషించవచ్చేమో అని మనం అనుకుంటాం. కానీ ఎవరు వాళ్ళ వాళ్ళ స్థాయిలో సంతోషంగా లేరనేది మాత్రం కన్ఫర్మ్. కాబట్టి సంతోషం అనేది మన స్థాయిని బట్టు, మన స్థితిని బట్టు, మన డబ్బును బట్టు, మన వ్యాపారాన్ని బట్టు ఉండదండి. సంతోషం అనేది మన మనసుకు సంబంధించింది. సంతోషము, ఆనందం అనేది మన ఆత్మకు సంబంధించిన విషయం. కాబట్టి ఆనందంగా బ్రతకాలి, సంతోషంగా బ్రతకాలి అని తీర్మానం చేసుకుని ప్రభులో మనం జీవిస్తే అప్పుడు నువ్వు ఏ చిన్న స్థాయిలో ఉన్నా అక్కడ సంతోషంగా ఉండొచ్చు.